ఈనాడు మనం హాయిగా అనుభవిస్తున్న కారు కనిపెట్టిన Henry forte అనే వ్యక్తి బాల్యంలో గడియారాల రిపేరు షాపులో పనిచేశాడని, పాలు అమ్మేవాడని, గుర్రాలను కడుగుతుండేవాడని చెప్తే నమ్ముతారా? కానీ ఇది అక్షరాల నిజం. చిన్న పనులు చేస్తూనే పెద్ద ఆలోచనలతో పెరిగి పద్దెనిమిది వందల తొంభై మూడులో తన మొట్టమొదటి కారుని తయారు చేశాడు. అంతే, ఆ క్షణం నుంచి నిరంతరం శ్రమిస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటికి ఇరవై కోట్ల కార్లని తయారు చేసి తన రికార్డులు తానే దాటుకుంటూ అద్భుతాలు చేశాడు. బాలలు, మనం ఒక కార్యక్రమం లేదా ఒక పని మొదలుపెట్టినప్పుడు మధ్యలో కొన్ని ఆటంకాలు కలగవచ్చు. అంత మాత్రాన మనం నీరు కారిపోయి నిరుత్సాహంతో ఆ పనిని నిలిపివేయకూడదు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో అనుకున్నది చేసి అఖండ విజయం సాధించిన అద్భుత వ్యక్తులు చరిత్రలో ఎందరో ఉన్నారు. ఆ కోవలోకి చెందిన వ్యక్తి Henry forte. కార్ల తయారీలో ఘనాపాటిగా గణతికెక్కిన ఫోర్ట్ కేవలం స్వశక్తిపై విశ్వాసాన్ని పెంచుకుని అద్భుత విజయం సాధించాడు. అతని యుక్త వయసులో కార్ల తయారీ విషయంపై ఎవరితో చర్చించినా అతనికి నిరుత్సాహమే ఎదురైంది. అతని ఇంట్లో వారు తప్ప బయట వారందరూ అతనిని ఆ ప్రయత్నం మానుకోమని హెచ్చరించారు. నీకున్న చదువుకు కార్లు చేయడం కూడానా అని మందలించారు. అయినా ఫోర్ట్ చలించలేదు. తను అందరికీ నచ్చే, అందరూ మెచ్చే కారు తయారు చేయగలననే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నాడు. చివరకు అతనిని విశ్వాసమే అతనిని కాపాడింది. Henry forte పద్దెనిమిది వందల అరవై మూడు జూలై ముప్పైన అమెరికాలోని డియర్ బోర్న్లో జన్మించాడు. ఫోర్ట్కి ఎనిమిది సంవత్సరాల వయసు రాగానే తండ్రి అతనిని పాఠశాలలో చేర్పించాడు. అతనికి చిన్నతనం నుంచి వస్తువులు ఎలా పనిచేస్తాయి అనే విషయంపై ఆసక్తి ఉండేది. రైలు ఎలా కదులుతుంది, గడియారం తిరగడానికి కారణమేమిటి లాంటి విషయాలను స్నేహితులతో చర్చించేవాడు. అతనిని ప్రోత్సహించే మిత్రుడు రాడిమన్ ఎడ్సెల్ నీకు వచ్చే ప్రతి ఆలోచనను పేపరు మీద పెట్టు అని ఉత్సాహపరిచాడు. అతని ఉత్సాహం ఫోర్ట్ ఆలోచనలకు ఎంతో ఊపిరినిచ్చింది. అందుచేతనే ఫోర్ట్ తన కుమారుడికి ఎడ్సెల్ అని పేరు పెట్టాడు. చదువు మానేసి ఫోర్ట్ ఒక గడియారాలు రిపేరు చేసే షాపులో పనికి చేరాడు. అక్కడ ఎవరూ లేని సమయంలో గడియారాలు విప్పి అందులోని భాగాలు బాగా పరీక్షించి తిరిగి జాగ్రత్తగా అమర్చి అందులోని కిటుకులను గ్రహించాడు. సాయంత్రాలు పొలాల్లో పనిచేస్తూ, పాలు అమ్ముతూ, గుర్రాలను కడుతూ తన ఖర్చుకు డబ్బు తనే సంపాదించుకునేవాడు. ఒకరోజు సాయంత్రం పొలం దగ్గరకు ఒక వ్యక్తి ట్రాక్టరు మీద రావడం గ్రహించాడు. ఆ వ్యక్తి ట్రాక్టరుని ఆపి దూరంగా ఉన్న అతనిని పొలాల వైపు నడుచుకుంటూ వెళ్లడం చూసి ఫోర్డు ట్రాక్టరు దగ్గరకు వెళ్ళి దాన్ని పూర్తిగా పరీక్షించాడు. ఆవిరి ద్వారా పనిచేసే ఆ యంత్రాంగాన్ని, దాని భాగాలను చూసి వాటి బొమ్మలను ఒక పేపరుపై గీసుకున్నాడు. ఆ క్షణం నుంచి అతని మనసులో కారు ఆలోచన మొదలైంది. అప్పటికి కారు ఇంకా ఎవరూ తయారు చేయలేదు. అంతవరకు వాడుకలో ఉన్న రవాణా సౌకర్యాలు రైలు, గుర్రపు బండి మాత్రమే. నలుగురు కూర్చుని సరదాగా తిరిగే వాహనం కనిపెట్టాలనే ఆలోచన రోజురోజుకి అతనికి ఉధృతమవసాగింది. ఆ సమయంలో వరల్డ్ ఆఫ్ సైన్స్ అనే పత్రిక డాక్టర్ నికోలస్ ఓటో అనే జర్మనీ శాస్త్రజ్ఞుడు రాసిన కంబస్టన్ ఇంజన్ వ్యాసం అతను చదవడం తటస్థించింది. అది అతని పరిశోధనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. అతనికి పదహారు సంవత్సరాల వయసులో ఉద్యోగ వేటలో డెట్రాయిట్ వచ్చి అక్కడొక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని ముందు గదిలో తాను ఉంటూ వెనక గదిలో పరిశోధనలు ప్రారంభించాడు. అప్పటికే జర్మనీలో బెంజ్ వంటి ప్రముఖులు కూడా కారు కనిపెట్టే ప్రయత్నాల్లో ఉండేవారు. కానీ ఆ విషయం ఫోర్డ్కి తెలియదు. డెట్రాయిట్లో ఒక డాక్ ఇంజన్ కంపెనీలో పనిచేస్తూ తన తెలివితేటలతో చీఫ్ ఇంజనీరు పదవికి ఎదిగి ఇంటి దగ్గర మాత్రం కారు గురించి ప్రయోగాలు చేస్తుండేవాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చికాగోలో జరిగిన వరల్డ్ ఫెయిర్లో ప్రదర్శించిన కొన్ని ఆవిరి యంత్రాలను, చిన్న సైజు కార్లను అతను పరీక్షించాడు. అందులో బెంజ్ తయారు చేసిన మొట్టమొదటి కారు కూడా ఉంది. అయితే వాటికన్నా ఆధునికంగా ఉండే కారుని అతను డిజైన్ చేసుకుని ఉండడం వలన దాని ప్రయత్నాలు మొదలు పెట్టాలని తీవ్రంగా నిర్ణయించుకున్నాడు. కానీ ఉద్యోగం పెద్ద సమస్య అయిపోయింది. యాజమాన్యం వారికి ఫోర్డ్ ప్రయోగాలు విసుగు కలిగిస్తున్నాయి. పోనీ ఉద్యోగం మానుకుందామంటే గడవడం కష్టం. ఈ మానసిక సంఘర్షణతో సతమతమవుతూనే ఈ మానసిక సంఘర్షణతో సతమతమవుతూనే అతను స్వశక్తిపై ఎంతో విశ్వాసం పెంచుకొని ఎట్టకేలకు పద్దెనిమిది వందల తొంభై మూడులో తన మొట్టమొదటి కారుని తయారు చేశాడు. కానీ ఉద్యోగం ఊడింది. అయినా ఫోర్డ్ చలించక ఒక కంపెనీ స్థాపించి రేసు కార్లను ఉత్పత్తి చేయాలని అనుకున్నాడు. ఆ సమయంలో అతని భార్య ఎంతో ధైర్యాన్నిచ్చి మొత్తం పొలాలన్నీ అమ్మి డబ్బు ఇచ్చింది. వారు ఫోర్డ్ మోటారు కంపెనీ స్థాపించి ఎంతో విశ్వాసంతో కార్ల ఉత్పత్తి ప్రారంభించారు. అతి తక్కువ సమయంలోనే ఫోర్డ్ కార్లకు మంచి పేరు వచ్చింది. డిమాండ్ కూడా బాగా పెరిగింది.
పంతొమ్మిది వందల పదవ సంవత్సరానికి మూడు లక్షల కార్లు ఉత్పత్తి చేసే స్థితికి ఎదిగాడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటికి నూట ఇరవై కోట్ల కార్లను తయారు చేసి రికార్డు సృష్టించాడు. అతని లాభాలను కార్మికులకు పంచి దేశ సౌభాగ్యానికి ఎంతో కృషి చేశాడు. పంతొమ్మిది వందల నలభై మూడులో అతని ఏకైక కుమారుడు మరణించడంతో తన యావద్దాస్తిని దేశ సంక్షేమ కార్యక్రమాలపై వినియోగించటానికి ఫోర్డ్ ఫౌండేషన్ ట్రస్ట్కి విరాళం ఇచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు ఏప్రిల్ ఏడున స్వర్గస్థుడయ్యాడు. చూసారా బాలలు, స్వశక్తిపై విశ్వాసం పెంచుకుని ఎంతటి ఉన్నతమైన స్థితి ఎదిగాడో. మరి మీరు కూడా మీలోని సృజనాత్మక శక్తిని పెంచుకోవటానికి మీ మీద మీరు విశ్వాసం పెంచుకుంటారు కదా.